ఓం నమ శివాయ. శివమహాపురాణం. అన్నింటికంటే మనసుతో చేసిన పాపం వజ్రలేపం వలె కల్పాంతం వరకు వెంటాడుతూనే ఉంటుంది. అది ధ్యానం వల్ల మాత్రమే నశిస్తుంది, మరో దారే లేదు. వాక్కుతో చేసిన పాపం జపం వల్ల, శరీరంతో చేసిన పాపం తపస్సు వల్ల, ధనంతో చేసిన పాపం దానం వల్ల నశిస్తుంది. మరో మార్గమే లేదు. ఈ ప్రాయశ్చిత్త కృత్యాలన్నీ తీవ్రమైన పశ్చాత్తాపంతో చేయాలి. పశ్చాత్తాపం వల్ల సగం పాపం, తిరిగి ఆ పాపకృత్యాన్ని ఎప్పుడూ చేయనందువల్ల మిగతా పాపం నశిస్తుందని జ్ఞానదృష్టి గల ఋషులు చెప్పిన మాట. పుణ్యపాపాలు రెండింటికి బీజాంశాలు, వృద్ధాంశాలు, భోగాంశాలు అని మూడు భాగాలుంటాయి. బీజాంశము జ్ఞానం చేత, వృద్ధాంశము భోగాంశము అనుభవించడం వల్ల నశిస్తాయి. పుణ్యక్షేత్ర దర్శనం వల్ల, తీర్థ స్నానం వల్ల, దేవతారాధన వల్ల, మహాత్ముల దర్శన సేవన వల్ల.